పెళ్లిళ్లలో వడ్డించే పనసపొట్టు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం మార్కెట్ నుంచి పనసపొట్టు తీసుకొని ఇలా శుభ్రంగా 3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పనసపొట్టును వేరే గిన్నెలోకి వేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత పల్లీలు, అదేవిధంగా కరివేపాకు, జీడిపప్పులు తీసి పక్కన పెట్టేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు రసం చేసుకొని పక్కన పెట్టండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఆవాలు, నువ్వులు వేసి నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉడికిన పనసపొట్టుని ఇలా వడే కట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, అదేవిధంగా జీడిపప్పులు వేయించి పక్కన పెట్టేయండి. అదే ప్యాన్లో కాస్త నూనె ఎక్కువ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అదేవిధంగా మనం ఉడికించి పెట్టుకున్న పనసపొట్టుని, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని, స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని ఇవన్నీ వేసి చక్కగా వేయించుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఫైనల్లో కూర అయిపోయిందన్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు వేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఆవు పిండి వేసి మిక్స్ చేసుకోవడమే. అంతే, టేస్టీ పనసపొట్టు కూర రెడీ.